హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు రాగి రోటీ చూపించబోతున్నాను. మేము ఎలా చేసుకుంటామో అలా ఒక గ్లాసు రాగి పిండి తీసుకొని, ఒక పెద్ద ఉల్లిపాయ తరుక్కొని, ఒక 2-3 పచ్చిమిరపకాయలు తరిగినవి వేసేయండి పిండిలో. ఒక స్పూను జీరా వేయండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసి కలపండి.
ఎందరో మహానుభావులు. ముందరికి ముందరికి.
ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసి కొంచెం వాటర్గా పోసి బాగా కలిపి ముద్దలు చేసుకోండి. రాగి ముద్దలు చేసి పక్కన పెట్టుకోండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, కాల్షియం ఫుడ్ రాగి పిండి. వారానికి ఒకసారైనా చేసుకుంటాం మేము రాగి సంగటి కానీ రాగి రొట్టె కానీ. చూడండి, ఇలా ముద్ద చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు తడిగుడ్డ తీసుకొని పీట మీద వేసుకొని ఇలా రోటీలా చేసేసుకోండి.
లేదా పడ్డమా ఉన్నామా? పాడి పాడి పాడి.
ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి రోటీ. పప్పులోకైనా కారపొడి అయినా ఏం వేసుకొనైనా తినచ్చు. ఇప్పుడు పిండం పెట్టేసుకొని దాని మీద రోటీ వేసేయండి. పైన కొంచెం నూనె వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది రోటీ. ఇలా నూనె వేసి తిప్పేయండి. చూడండి, బాగా కాలింది. రోటీని ప్లేట్లో తీసుకొని నేనైతే కరివేపాకు కారం వేసుకొని తిన్నాను. చాలా తింటున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది రాగి రోటీ. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అండి, సబ్స్క్రైబర్ అండి ప్లీజ్. Thank you అండి.